Hi viewers, welcome to my channel Rajesh English Club. Friends, video చూస్తున్నంతసేపు మీరు సైలెంట్గా ఉండాలి, గప్చుప్. ఎందుకంటే మనం తెలుసుకోబోయేది, మాట్లాడుకోబోయేది silent letters గురించి. సైలెంట్గా దొంగతనంగా కొన్ని లెటర్స్ అనేటువంటి కొన్ని వర్డ్స్లో వచ్చి దాక్కుంటాయి, మనకు కనపడుతుంటాయి కానీ మాట్లాడవు, ఉలకవు, పలకవు. మనం ఏమనుకుంటామంటే మనం పిలిచినా పలకట్లేదు కాబట్టి వీటిని ఎందుకు పిలవాలని మనం పిలవనే పిలవం. అంటే వీటిని మనం ప్రొనౌన్స్ చేయం. ఇవి వర్డ్లో పార్ట్ అండ్ పార్సల్గా ఉంటాయి, బట్ వీటిని మనం పలకం. అటువంటి లెటర్స్ని మనము silent letters అంటాం. ఇట్లాంటి సైలెంట్ లెటర్స్ని మనం రెగ్యులర్గా వర్డ్స్లలో చూస్తూ ఉంటాం. అయితే వీటి యొక్క రూల్స్ అనేటువంటివి మనకు తెలియదు. అందుకోసమే నేను ఒక 10 రూల్స్ అనేటువంటి తీసుకొచ్చా silent letters గురించి. ఏ లెటర్స్ ఏ వర్డ్స్లో ఏ రూల్ ఫాలో అవుతూ సైలెంట్గా ఉంటాయనేటువంటి నేను మీకు చెప్తాను. జాగ్రత్తగా వీటిని నోట్ చేసుకోండి. ఇవి వచ్చినప్పుడు మీరు కూడా వాటిని పిలవద్దండి, ఎందుకంటే అవి పలకవు, మనం కూడా వాటిని పిలవకూడదు. ఓకేనా? సో ఫస్ట్ రూల్ చూడండి, బి ఆఫ్టర్ ఎం గుర్తుంచుకోండి. B after M before T. M తర్వాత వచ్చేటువంటి బిని మనం పలకము, టీకి ముందు వచ్చేటువంటి బిని కూడా పలకము, వాటిని అలా ఉంచేస్తాం సైలెంట్గా. ఎగ్జాంపుల్ చూడండి, బాంబ్, బాంబ్, బాంబ్ కాదు bomb, lamb, lamb, ఊమ్, ఊమ్, doubt, doubt. చూడండి ఇక్కడ అన్నీ కూడా ఎం తర్వాత వచ్చాయి. ఫస్ట్ రూల్ ఏంటంటే ఎం తర్వాత వచ్చేటువంటి బిని పలకూడదు, టీకి ముందు వచ్చే బిని కూడా పలకూడదు. ఇక్కడ టీకి ముందు బి ఉందండి కాబట్టి బిని మనం ప్రొనౌన్స్ చేయం. Doubt, subtle, subtle, debt, debt. So గుర్తుంచుకోండి, ఫస్ట్ రూల్ ఎం తర్వాత వచ్చే బి, టీకి ముందు వచ్చేటువంటి బిని మనము ప్రొనౌన్స్ చేయము. Next second rule, C before Z. జెడ్కు ముందు వచ్చేటువంటి సి అండి అండ్ కే, అంటే కేకు ముందు కానీ జెడ్కు ముందు కానీ సి అనేటువంటిది ఉంటే దాన్ని మనము ప్రొనౌన్స్ చేయము. ఎగ్జాంపుల్ చూడండి, ప్లక్, ప్లక్. సి యొక్క సౌండ్ అనేటువంటి లేదు, ఇది లేకున్నా కానీ ఇది ప్రొనౌన్స్ అవుతుంది, సేమ్ అలానే ఉంటుంది, pluck. Next block, block. So కేకుకు ముందు జెడ్కు ముందు వచ్చేటువంటి సిని మనము ప్రొనౌన్స్ చేయం. నెక్స్ట్ థర్డ్ది D before N and G. D లెటర్ని మనం పలకూడదు. ఎప్పుడు పలకూడదా అంటే ఎన్కు ముందు జీకి ముందు ఉండేటువంటి డిని మనం ప్రొనౌన్స్ చేయొద్దు, వాటిని అట్లా వదిలేసేయాలి. ఎగ్జాంపుల్ చూడండి, చాలా మంది చేసేటువంటి తప్పు, దీన్ని వెడ్నెస్డే అంటారు, ఎందుకంటే డి ఉంది కాబట్టి డా సౌండ్ పలకాలేమో అని చెప్పేసి వెడ్నెస్డే అని చెప్తారు. కానీ ఇది రాంగ్, ఇది వెన్స్డే. ఇక్కడ డీని పలకూడదు. ఎందుకు పలకూడదా అంటే ఎన్ ముందు వచ్చింది కాబట్టి. నెక్స్ట్ ఈ వర్డ్ చూడండి, ఇక్కడ కూడా డీని మనం పలకొద్దు, ఎందుకంటే జీ ముందు వచ్చింది కాబట్టి దీన్ని మనం క్యాచ్ అంటాం. ఏమంటాం? Catch. Next fourth rule, E at the end of the word. A word చివరైనా సరే ఈ ఉంటే ఈని పలకమండి, ఈయన అట్లా వదిలేస్తాం. చివరన పోయి కూర్చుంటే అది అలిగిపోయి మనం ఎవడు పిలుస్తాడండి, ఎవడు పిలవడు. సో అలానే వదిలేసేయండి.
మొబైల్ అనొచ్చు లేదా మొబిల్ అనొచ్చు, ఏదన్నా కానీ ఎల్ తోటి ఆగిపోయిద్ది, ఈని మనం ప్రొనౌన్స్ చేయం. మొబైల్, మొబిల్ ఏదైనా. E silent. Able, able, E silent. Cable, E silent. Home ఎంతో అయిపోయింది, ఈ అనేటువంటిది పలకం, హోమ్. సో చివరిన ఏ వర్డ్ చివరైతే ఈ ఉండదు, దాన్ని మనం ప్రొనౌన్స్ చేయం. Next E before D in the past and past participle. Past, simple past అంటే పాస్ట్ వర్బ్స్లలో, పాస్ట్ పార్టిసిపుల్ వర్బ్స్లలో మనము డికి ముందుండేటువంటి ఈని మనము ప్రొనౌన్స్ చేయము. ఎగ్జాంపుల్ చూడండి, కుక్డ్, కుక్డ్, ఈ అనేటువంటి పలకం. నెక్స్ట్ చైన్డ్, చైన్డ్, ఈ లేకున్నా కూడా అట్లే సౌండ్ అనేటువంటిది వచ్చింది ఇక్కడ. Next mailed, mailed, called, called. ఈ సిచ్యువేషన్స్ అన్నిట్లో కూడా ఈ అనేటువంటిది remains silent. Next G before M and N. G letter ఎంకి ముందొచ్చినా ఎన్కు ముందొచ్చినా వాటిని మనం ప్రొనౌన్స్ చేయము. ఎగ్జాంపుల్ చూడండి, సైన్, సైన్, ఇక్కడ జీని మనం ఏమీ పలకం, అలానే వదిలేస్తాం. రెయిన్, రెయిన్, జీని పలుకుతున్నామా? లేదు. డయాఫ్రమ్, డయాఫ్రమ్, జీని మనం పలకట్లేదు. సో ఎం ముందు వచ్చినా ఎన్ ముందు వచ్చినా జీ వస్తే మనం పలకనే పలకము. నెక్స్ట్ అండి, హెచ్ బిఫోర్ ఓ. ఓ ముందు హెచ్ కనుకుంటే కొన్ని వర్డ్స్లో మనం ప్రొనౌన్స్ చేయము, కొన్నిటికైతే చేస్తాం, ఎక్సెప్షన్స్ అనేటువంటివి ఉన్నాయి. ఒకసారి చూడండి. అవర్, ఇక్కడ వచ్చేటప్పటికల్లా ఓ ముందు హెచ్ ఉంది, ఇక్కడ హెచ్ అనేటువంటిది silent letter. ఆనెస్ట్, హానెస్ట్ కాదు, ఆనెస్ట్, ఆనెస్ట్, ఇక్కడ ఓ ముందు హెచ్ని మనం ప్రొనౌన్స్ చేయం. మరి ఎక్సెప్షన్స్ చూడండి, కొన్నిటికి మనం చెప్తాం, పలుకుతాం. హోప్, ఇది ఓప్ కాదు, ఇక్కడ హెచ్ని మనం పలకాలి. హోటల్, హోటల్, ఇక్కడ మనం హెచ్ని ప్రొనౌన్స్ చేయాలండి, హోటల్ కాదు హోటల్. నెక్స్ట్ హోస్ట్, హోస్ట్, ఇక్కడ మనం హెచ్ని పలకాలి. అంటే కొన్నిటికి పలుకుతాం, కొన్నిటికి పలకం. ఓకేనా, గుర్తుంచుకోండి. Next K before N, K before N, ఎన్కు ముందున్నటువంటి కేని మనం పలకం. చూడండి, నో, నో తెలుసు అనేటువంటి అర్థము, కెనో అనేటువంటి చెప్పకూడదు, కే సైలెంట్. న్యూ, న్యూ, ఇక్కడ కే సైలెంట్. నైట్, నైట్, ఈ నైట్ మీనింగ్ ఏంటంటే వారియర్, యోధుడు అనేటువంటి మీనింగ్ యూజ్ చేస్తాం. Next silent W before R, arc ముందున్నటువంటి డబ్ల్యూని మనము సైలెంట్గా ఉంచుతాం, ఎట్లాంటి ప్రొనౌన్సియేషన్ అనేటువంటిది ఉండదు దానికి. ఎగ్జాంపుల్ చూడండి, రైట్, ఇది రైట్ కాదండి, రైట్, డబ్ల్యూ సైలెంట్గా ఉండదు. నెక్స్ట్ రాంగ్, రాంగ్, are తోటి పలుకుతాం, డబ్ల్యూ తోటి మనం ఏం పలకం. Next wrap, wrap, so W silent here. Next last point చూడండి, సైలెంట్ ఎల్, ఎల్ని మనం సైలెంట్గా ఉంచుతాం ఇన్ సర్టెన్ వర్డ్స్. కొన్ని వర్డ్స్లలో ఎల్ని సైలెంట్గా ఉంచుతాం. ఏంటి ఆ రూల్ అంటే, యూజువల్లీ ఆఫ్టర్ ఓవెల్స్, మనం మోస్ట్లీ ఓవెల్స్ తర్వాత, అంటే ఇంగ్లీష్ లెటర్స్లో ఉన్నటువంటి ఓవెల్స్ ఏఈఐఓయు, వాటి తర్వాత ఎల్ వస్తే అది సైలెంట్గా ఉంటుంది. ఎగ్జాంపుల్ చూడండి, కాఫ్, కాఫ్. ఇక్కడ ఎల్ అనేటువంటిది సైలెంట్ అండి, ఎందుకని ఓవెల్ తర్వాత వచ్చింది ఏ కదా, సో కాఫ్, ఎల్ను పలకం. హాఫ్, హాఫ్, ఇక్కడ కూడా ఏ తర్వాత వచ్చింది కాబట్టి, ఓవెల్ తర్వాత వచ్చింది కాబట్టి మనం దాన్ని సైలెంట్గా ఉంచుతాం. పామ్, పామ్. సో ఇక్కడ కూడా అగైన్ ఏ అనేటువంటిది వచ్చింది ఎల్కు ముందు, కాబట్టి ఈ సిచ్యువేషన్లో మనము ఎల్ని సైలెంట్గా ఉంచుతాం. సో ఇవండి మోస్ట్లీ మనం తెలుసుకోవాల్సినటువంటి silent letter rules. మరి ఈ రూల్స్ అంటే మీరు తెలుసుకున్నారు కదా, ఈ రూల్స్ మీరు ఫాలో అవ్వండి. ఎప్పుడైనా మీరు చెప్పేటువంటి వర్డ్స్లో ఈ రూల్స్ కనుక ఉంటే అక్కడ ఆ లెటర్స్ని సైలెంట్గా ఉంచండి. సో ఫ్రెండ్స్, ఇది మన ఈ రోజు యొక్క వీడియో. మరి మరొకసారి మరొక వీడియోలో మరొక క్లాస్లో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.